వచ్చింది వచ్చింది. ఆయన సూనాన్ గారు, సూనాన్ గారు కొద్దిగా ఈసారి వేసండి, వేసండి.
రండి, ముందు రండి.
అక్కడికి వెళ్ళండి, ఫోటో తీసి.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, రైతుల కోరికలు, రైతుల కోరికలు, రైతుల కోరికలు, రైతుల కోరికలు.
ఫాలో అవ్వండి సార్, ఫాలో అవ్వండి సార్, సార్ ఫాలో అవ్వండి.
ఫోటోలు అలా తీయండి.
ఏం వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
బాబు ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి. బాబా నువ్వు పోయి, బాబు అలా వచ్చి మీరందరూ వేయండి ఈసారి. రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు.
నిజంగా మనకి దేవుడే, మన పిఠాపురం మన అదృష్టం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గురుగారు, ఒక్క నిమిషం,
ఫోటో
పడతారు, పడతారు. ఒకసారి ఒకసారి చేయలట్టు గట్టు, చేయలట్టు గట్టు ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఒక్క నిమిషం స్వామి గారు చేయట్టు భలే వచ్చారు.
మీరు వెళ్ళండి. మా వైపు చూడండి, మా వైపు చూడండి. ఒకసారి మా వైపు తిరగండి. ఇది మా వైపు తిరగమని సార్.
చాలా సంతోషం. యూకొత్తపల్లి అంటే ఈ రావారిపోడు ఈ వివిధ సద్య భూములు తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ చాలా చాలా శుభదినం. ఎందుకంటే ఎంతో కాలంగా ఏవో చూస్తున్నటువంటి అన్రిజిస్టర్డ్ అంటే ఏదైతే కంపెనీ వారు వదిలేసి కంపెనీ పేరు ఉన్న భూములు మళ్ళీ తిరిగి రైతులు చేయడానికి సంబంధించినటువంటి జీవో ఈవేళ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఈవేళ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో కాలంగా దీనికి పోరాటం. కాకపోతే ఈ ఒక్క అంశమే కాదు, వీరికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళు ఒక రకంగా అదృష్టవంతులు, ఎందుకంటే సెజ్లో కాకుండా బయటకు వచ్చారు. ఈవేళ మార్కెట్ రేట్లు పెరిగినాయి. కాకపోతే వీరి ఇబ్బందులు గత దశాబ్ద కాలంగా అనేకం. ఏమైనా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా, అమ్మాయిలు పెళ్లి చేయాలన్నా కూడా కట్నం ఇవ్వలేని పరిస్థితులు, అదే పిల్లలు చదివించుకున్నా కూడా చదివించలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో మన శాసనసభ్యులు ఇక్కడ వచ్చి నామినేషన్ చేసిన రోజున ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది, వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అనేక రకాలుగా ఇది ఉంటాయి, విషయాలు ఉంటాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాలన్నీ కుదిరే పరిస్థితి తర్వాత గత 2-3 నెలలుగా దీన్ని జీవో మీద అనేక పర్యాయాలు మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాలని వారి కృషి ఫలితంగా ఇవాళ జీవో రిలీజ్ అయింది. ఈ ఏదైతే ఉందో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం చాలా పారదర్శకమైన, నిష్పాక్షితమైన, ప్రజల పక్షాన పనిచేసే ప్రభుత్వం ఇది. ఎందుకంటే ఇచ్చిన ఏ హామీని కూడా ప్రజలను మోసగించాలనే ఉద్దేశం కాదు, ప్రజల పక్షాన్ని నిలబడి వారు అడిగిన సహేతుకమైన ప్రతి కారణాన్ని, ప్రతి దాన్ని కూడా సరిచేయాలనే ఉద్దేశంతో ఉంటుంది. మనందరికీ తెలుసు 5 ఏళ్లలో జరిగిన విధ్వంసం. నిజంగా కూడా ఈ సెజ్ అన్నది ఈ ప్రభుత్వ పాలనలో కాదు, గత ప్రభుత్వ కాంగ్రెస్ పాలనలో జరిగింది. ఇది ఫస్ట్ గవర్నమెంట్ సెజ్గా తీసుకున్నారు, తర్వాత అనేక రకాలుగా చేతులు మారుతూ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రస్తుత ఏరియాలో కూడా ఎక్కడ కొత్త ఇళ్ల నిర్మాణం కానీ రోడ్లు కానీ ఎటువంటి అనుమతులు, ఎందుకంటే ఈ సెజ్ అనేది పూర్తిగా క్లారిటీ లేకపోవడం వల్ల వీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందులో ప్రధానమైన సమస్య రిజిస్ట్రేషన్ సమస్య, అది ఈ రోజు పరిష్కారం అయింది. ఇక్కడ ఉన్న పెద్దలు ఎంతో మంది అనేక పర్యాయాలు రిప్రజెంటేషన్ జరిగింది. అవన్నీ కూడా మన శాసనసభ్యుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారి కృషి ఫలితంగానే ఈవేళ ఈ జీవో రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడే రైతులందరూ మన ఈ భూమి గల రైతులందరూ కూడా హర్షాతిరేకాలతో మన పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం కూడా జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా వీరికి ఏవైతే ఇంకా మిగిలిన సమస్యలు వీటన్నిటిని కూడా మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి వీటన్నిటి కూడా పరిష్కారానికి త్వరలోనే కనుక్కుంటామని. ఇది అంటే ఇది ప్రభుత్వంలో వెంటనే మనం అనుకున్న వెంటనే ప్రతిదీ కాదు, కొంత టైం పడుతుంది. తప్పకుండా ప్రతి సమస్యని సార్ దృష్టిలో పరిశీలనలో ఉంది. వారు ఒక్కసారి ఒక సమస్య మీద దృష్టి పెడితే, మొన్నటి రోజున మీరు చూసారు, స్వయంగా ఈ మత్స్యకారులకు సంబంధించిన సమస్య ఆయన స్వయంగా వచ్చారు. వచ్చి ఈవేళ అధ్యయనానికి ఒక హై లెవెల్ కమిటీ కూడా వేశారు. అసలు పొల్యూషన్ ఏ రకంగా జరుగుతుంది, దాన్ని ఏ రకంగా అసలు దీనికి మూలాలు ఎక్కడ ఉన్నాయనేటువంటి సమస్యను పరిష్కారం చేసి మన పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏమంటుందంటే ఏదో జస్ట్ రాజకీయంగా ఏదో ముఖస్థుతికి ఏదో జవాబు చెప్పడం కాదు. సమస్య ఉందంటే దానికి మూలాల్లోకి వెళ్ళాలి, దానికి కారణాలు కనుక్కోవాలి, దానికి పరిష్కారం కనుక్కోవాలని ఆయన చేస్తారు. అదే రకమైన ప్రభుత్వం జరుగుతుంది. అదేవిధంగా ఈ సెజ్లో ఇతరత్ర ఏ సమస్యలున్నా కూడా అవన్నిటి మీద కూడా తప్పకుండా సార్ యొక్క దృష్టిలో పరిశీలనలో ఉన్నాయి. వాటన్నిటికి కూడా త్వరలోనే పరిష్కారం లభిస్తుందని మేము అనుకుంటున్నాం.
వెళ్ళండి, వెళ్ళండి. గలిబిలి అయిపోయింది.
అట్టుకొచ్చేస్తుంది ఏముంది.
తీద్దామండి, ఖాళీ తీద్దాం.
నేను వచ్చాను ఒకసారి.
బాబు మీరిద్దరు ఖాళీ చేద్దాం. బాబు ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి. బాబా నువ్వు పోయి బాబు అలా వచ్చి మీరందరూ వేయండి ఈసారి. గురువు గారు రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు.
నిజంగా మనకి దేవుడే, మన పిఠాపురం మన అదృష్టం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గురుగారు.
అలాగే
పడతారు, పడతారు. ఒకసారి ఒకసారి చేయలట్టుగట్టు చేయలట్టుగట్టు ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
జై జనసేన, జై జనసేన.
సార్ ఒక్క నిమిషం స్వామి గారు చేయట్టు భలే వచ్చారు.